Hollywood సినిమాలు భారీ యాక్షన్తో వస్తుంటాయి. ఆ సినిమాలు తెలుగులో కూడా మంచి క్రేజ్ను అందుకుంటున్నాయి. అంతేకాదు, జోకర్ లాంటి సినిమాలు కూడా ఉన్నాయి. Hollywood musical psychological thriller film Joker, Joaquin Phoenix ప్రధాన పాత్రలో టాలీవుడ్ ఫిలిప్స్ డైరెక్షన్స్లో రూపొందిన ఈ సినిమా 2019లో రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ను అందుకుంది. ఇప్పటికే ఆ సినిమాకు ఫ్యాన్స్ ఉన్నారు, ఎప్పుడు వచ్చినా చూస్తున్నారు. ఇక ఈ సినిమాకు ఇన్నాళ్లుగా సీక్వెల్ గా మరోసారి నవ్వించడానికి వచ్చేస్తున్నాడు జోకర్. ఈ సినిమా సీక్వెల్ గా జోకర్ 2ను ప్రకటించారు. జోకర్ 2ను ప్రకటించారు టాడ్ ఫిలిమ్స్. ఈ చిత్రంలో Joaquin Phoenix తో పాటు లేడీ గగా మరో లీడ్ రోల్ చేస్తున్నారు. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి అందరూ ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా ఈ ఏడాదిలోనే విడుదల కాబోతుందని చిత్ర యూనిట్ అనౌన్స్ చేసింది. ఈ చిత్రం ట్రైలర్ ఏప్రిల్ 4న విడుదల కానుందని హాలీవుడ్ టాక్. సినిమాను ఈ ఏడాది అక్టోబర్ 4న విడుదల చేయాలనుకుంటున్నారు. టాడ్ ఫిలిప్స్, బ్రాడ్లీ కూపర్ నిర్మిస్తున్న ఈ joker 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నారు. మరి ఈ సినిమాకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.